అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో విజయం సాధించడానికి సానుకూలమైనటువంటి దృక్పథం ఎంతవరకు ఉపయోగపడుతుంది, అంటే పాజిటివ్ థింకింగ్ ఎంతవరకు సక్సెస్కి కారణమవుతుంది అన్న దాని గురించి మాట్లాడదాం. ప్రతి మనిషి సక్సెస్ కోరుకుంటాడు. తను విజయం సాధించాలని, తను పెట్టుకున్నటువంటి లక్ష్యంలో అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలని ప్రయత్నం చేయడం అనేది ప్రతి మనిషి చేస్తూ ఉంటాడు. కానీ ఆ చేసేటటువంటి క్రమంలో చాలా అంశాలు సక్సెస్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఆ ప్రభావితం చేసేటటువంటి అంశాల్లో అత్యంత ముఖ్యమైనది పాజిటివ్గా ఆలోచించుకోవటం. పాజిటివ్గా ఆలోచించుకోవడం అని అంటే జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన కొన్ని మన చేతుల్లో ఉంటాయి కంట్రోల్ చేయడానికి, కొన్ని మన చేతుల్లో ఉండవు. అంటే కొన్ని మనం నియంత్రించుకోగలుగుతాం, కొన్నిటిని మనం నియంత్రించుకోలేము. నియంత్రించుకోలేనటువంటి అంశాల గురించి మనం ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం ఉండదు. నిరాశ వస్తుంది, నిస్పృహ వస్తుంది, అసలు చేస్తున్నటువంటి పనిని వదిలేద్దాంరా బాబు అనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు నియంత్రించుకోగలిగినటువంటి అంశాలు నీ ఆలోచన ధోరణి వల్ల కానీ, నువ్వు చేస్తున్నటువంటి పని విధానం వల్ల కానీ, లేదా నీ ప్రవర్తన వల్ల కానీ కొన్ని నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావు. వీటిని సక్రమంగా ఉండేలా చూసుకోవటమే మనిషి చేయాల్సినటువంటి పని. మన నియంత్రణలో లేని దాని గురించి ఎంత ఎక్కువ నువ్వు ఆలోచిస్తే అంత నిరాశ నిస్పృహలకు లోనై నీ పనిలో సమర్థత అనేది తగ్గిపోవడానికి అవకాశం అనేది ఉంది. సో అందుకని మనిషి ఎప్పుడు కూడా కంట్రోల్ చేయలేనటువంటి అంశాలు గురించి జరిగినటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం మారడం, దాన్ని ఎంత నెగిటివ్గా ఉన్నటువంటి అంశాన్నైనా సరే పాజిటివ్గా ఆలోచించుకునేటువంటి లక్షణాన్ని మనిషి అలవాటు చేసుకోగలిగితే ప్రయాణంలో, అంటే లక్ష్యాన్ని చేరుకునేటువంటి ప్రయాణంలో బ్రేక్ లేకుండా ముందుకెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. సో అందుకని ఎప్పుడూ మనం పాజిటివ్గా ఆలోచించటమే నేర్చుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఒకసారి నువ్వు నీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే చాలా సందర్భాల్లో ఆ రోజు నువ్వు ఇది ఇలా జరగలేదని నువ్వు బాధపడినా ఇప్పుడు అది పెద్ద అంశం కింద నీకు అనిపించదు. నిజంగా అది ఆ రోజు అలా జరగకపోవటమే నాకు మంచి జరిగింది అనేటువంటి పరిస్థితులు ఎక్కువ ఉంటాయి. అలా మనం ఆలోచించుకుంటూ ఉండాలి. అంతేగాని ప్రతి దాంట్లోనూ నెగిటివ్ని ఆలోచించుకోవటం అనేది సరైనది కాదు. పెద్దలు చెప్తూ ఉంటారు, ఏది జరిగినా మన మంచికే అని. అంటే అది పాజిటివ్గా ఆలోచించుకోవడానికి ఒక మంత్రం అన్నమాట. అందుకని సక్సెస్ అవ్వాలి అని అంటే నువ్వు పాజిటివ్గా ఆలోచించుకోవాలి. పాజిటివ్గా ఆలోచించుకోవటం అనేది అలవాటు చేసుకుంటే నీలో చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి.
ఆత్మవిశ్వాసం పెంపొందుతూ ఉంటుంది. లేదా నువ్వు ఏదైనా చేసి చేయటానికి ఒక భయం అనేది మనిషిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ భయం ఈ పాజిటివ్ థింకింగ్ వల్ల తగ్గడానికి అవకాశం అనేది ఉంది. అంటే ఏంటి ఏంటి భయం అని అంటే, ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు ఇది నా వల్ల అవుతుందా అవదా, నాకు ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయా, నేను అంత ఎఫర్ట్స్ పెట్టగలనా, అంత సమయాన్ని వెచ్చించగలనా అనేటువంటి భయం ఉంటుంది. రెండోది, ఇప్పుడున్నటువంటి ఈ కంఫర్ట్ జోన్ నుంచి అనవసరంగా ఈ కొత్తగా దీన్ని కనుక టేకప్ చేస్తే ఉన్నది ఇది కూడా పోతుందేమో అనేటువంటి భయం. ఇవన్నీ ఎందుకు వస్తాయనంటే మనం నెగిటివ్గా ఆలోచించుకోవడం వల్ల వస్తాయి. ఇక్కడే నువ్వు పాజిటివ్గా కనుక ఆలోచించుకోగలిగావు అనుకోండి, నేను చేయగలను, నేను సాధించగలను, నాకు అన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఇబ్బంది ఏమీ లేదు, నేను సమయాన్ని వెచ్చించుకోగలను, ఇలా కనుక పాజిటివ్గా దాన్ని మార్చుకోగలిగితే నువ్వు దేని గురించి అయితే భయపడ్డావో ఆ భయం పోయి ధైర్యంగా ముందడుగు వేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అందుకని పాజిటివ్గా ఆలోచించడం, సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండటం మనిషి చేయాల్సినటువంటి పని. కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు లేదా ఒక ఉద్యోగానికి అప్లై చేస్తున్నప్పుడు రేషియో చాలా ఎక్కువ ఉంటుంది. ఒక వంద ఉద్యోగాలకి ఒక లక్ష మంది రాసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి సందర్భాల్లో కూడా మనిషి చాలా నిరాశ నిస్పృహలతో ఉంటాడు. పెడతాడే కానీ నాకు అవుతుందా, ఇంత కాంపిటీషన్ ఉంది అనేటువంటి భావంలో ఉంటాడు. అంటే ఈ వంద పోస్టుల్లో నేను ఎక్కడ ఉంటాను అనేటువంటి భావం ఉంటుంది. నిజంగా నా ఈ వందట్లో నేను ఒకడినవుతాను అనేటువంటి ఆ సానుకూలమైనటువంటి దృక్పథం ఉన్నప్పుడు మాత్రమే మనిషి ధైర్యంగా ముందుకెళ్ళి తనకు అప్లై చేయడానికి కానీ, ప్రిపేర్ అవ్వడం కానీ, రాయడానికి కానీ అవకాశం అనేది ఉంటుంది. అందుకని నెగిటివ్గా ఆలోచించుకోవటం మానేసి పాజిటివ్గా మనం కనుక ఆలోచించుకోగలిగితే దేన్నైనా మనం సాధించగలుగుతాం. అందుకని సక్సెస్ సాధించేటటువంటి మనుషుల యొక్క ఒక వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ వాళ్ళ ఆలోచన కానీ మనం అబ్జర్వ్ చేస్తే సాధారణమైనటువంటి వ్యక్తులు అసాధారణమైనటువంటి ఫలితాలు ఎలా సాధించగలిగారని అంటే ఈ పాజిటివ్ వల్లే సాధించగలుగుతారు. అంటే ఏది ప్రారంభించినా సరే నేను చేయగలను, నేను సాధించగలను, నేను ఎఫర్ట్స్ పెట్టగలను అనేటువంటి ఆలోచన ధోరణి ఉన్నప్పుడు మాత్రమే మనిషి ప్రయత్నం చేయగలుగుతాడు. ఆ ప్రయత్నం ఎప్పుడైతే చేశాడో ఖచ్చితంగా సక్సెస్ అనేది పొందగలుగుతాడు. అందుకని ఎక్కడైనా సరే ఎప్పుడైనా నువ్వు పడినటువంటి కష్టానికి తగ్గట్టుగానే ప్రతిఫలం ఉంటుంది. నువ్వు తక్కువ కష్టపడాలి, తక్కువ సమయాన్ని నువ్వు వెచ్చించాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటే నీకు వచ్చేటటువంటి ఫలితం కూడా తక్కువగానే ఉంటుంది. ఎవరైతే ఎక్కువ కష్టపడతారో, ఎక్కువ ఎఫర్ట్స్ పెడతారో, ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తారో ఒక లక్ష్యాన్ని సాధించడం కోసం, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా పెద్ద పెద్ద విజయాల్ని నమోదు చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని పాజిటివ్గా ఉండటం నేర్చుకోండి.
మన ఆరోగ్య సమస్యల విషయంలో లేదా మానవ సంబంధాల విషయంలో కూడా ఈ థింకింగ్ చాలా ప్రధానమైన అంశం. చిన్నది ఏదైనా శరీరానికి ఇబ్బంది వస్తే దాన్ని ఎక్కువగా ఊహించేసుకొని ఏదో జరిగిపోద్ది, ఏదో అయిపోద్ది అని అనుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లో తగ్గేటటువంటి అవకాశం ఉండదు. అట్ the same time ఇక్కడే పాజిటివ్గా నేను ఈ టాబ్లెట్ వేసుకున్నాను, ఇది తగ్గుతుంది, పలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, వైద్యం చేయించుకున్నాను, తగ్గుతుంది అనేటువంటి పాజిటివ్గా ఆలోచించుకోగలిగితే ఖచ్చితంగా దాని నుంచి నువ్వు బయటపడగలుగుతావు. అబ్బాయి ఈ టాబ్లెట్కి ఏం తగ్గుద్ది, ఈ ఇంజక్షన్కి ఏం తగ్గుద్ది, ఈ డాక్టర్ గారికి ఏం తగ్గుద్ది అని కనుక నువ్వు నెగిటివ్గా కనుక ఆలోచించుకోగలిగితే ఇబ్బంది వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే దేన్నైనా ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించాలి. ప్రతి అంశంలోనూ మంచి చెడు అనేవి రెండు ఉంటాయి. ఈ మంచిని మనం చూడడం అనేది నేర్చుకోగలగాలి. మానవ సంబంధాల విషయంలో పర్టికులర్గా ఎవరిని నమ్మనండి నేను, అందరూ మనుషులందరూ ఇంతే, ఇలాంటి వాళ్ళే అనే భావం కనుక నీలో ఉంటే నువ్వు ఒక్కడికి కూడా ముందుకెళ్ళవు. ఎందుకంటే ఎవరి సహాయ సహకారాలు లేకుండా ఈ సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు ఎవరి యొక్క సహాయ సహకారాలతో పాటుగా నీ నువ్వు చేసేటటువంటి కృషికి వాళ్ళు కూడా తోడైతేనే ఏదైనా సక్సెస్ సాధించగలుగుతావు. ఒక ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నా, ఒక ఉద్యోగంలో పనిచేస్తున్నా, ఏం చేస్తున్నా సరే ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవాలి. కొన్ని సందర్భాల్లో కొంతమందిని నమ్మాలి, నమ్మి తీరాలి. తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి తప్పించి నేను ఎవరిని నమ్మను, ఎవరు ఎవరు కూడా మంచివారు కాదు, అందరూ మోసగాళ్ళు, ఇటువంటి ఆలోచన ధోరణి ఉంటే అసలు ఏ బంధం కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. సో సానుకూలంగా ఆలోచించి బంధాలను పెంచుకునేటువంటి ధోరణితో ఉండాలి. నువ్వు తీసుకునేటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కానీ అది అతి జాగ్రత్త అయితే మాత్రం ప్రమాదం జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి, సానుకూలమైనటువంటి దృక్పథంతో ఉండండి. మేము మిమ్మల్ని మీరు విశ్వసించండి, నమ్మండి, మీ మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి, నీ శక్తి సామర్థ్యాల మీద నువ్వు నమ్మకం ఉంచుకో. ఇవన్నీ కనుక మనిషి చేయగలిగితే, పాజిటివ్గా ఆలోచించుకోగలిగితే ఖచ్చితంగా మనిషి సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. పాజిటివ్గా ఆలోచించడం అనేది మనిషికి ఒక ధైర్యాన్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. అది నీ సక్సెస్కి చాలా వరకు ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.